రాకడనే అమ్మా. లో ఇళ్ళ లోపల అమ్మవారు ముత్యాల కన్నె కళ్ళ చూసెను. ఓ ఎవ్వలారో అగదుడుండి ఎవ్వలారో, లో ఇళ్ళ లోపల అమ్మవారు ముత్యాల కన్నె భర్త రాకడేల నాడు కళ్ళ చూసిందో. పుణ్యవాది పురుషుడవ్వా పూసల్ల దారం మెడలోని బతుకం మేలియ బంగారం వస్తున్నాడా అని. అందుకొరకే అంటారవ్వా, ఇప్పటికైనా అప్పటికైనా ఎడ్డోడు మోడాని ఎక్కరియరాదంటారు, గుడ్డోడు మోడాని గునిపియ్యరాదంటారు, ముసలోడు మోడాని మూతిపోట్లు ఒడవరాదంటారు. అన్నల రాజ్యమే అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యమే కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యమే సవరాజ్యం అంటారా అని. ఒకనాటి సుఖము గురించి ఒకనాటి ప్రేమ గురించి పరాయని పక్కల కొంగేసి నన్ను సచ్చదాకా సంసారం అనరా అని. అమ్మవారు ముత్యాల కన్నే చెంబుతోటి ఉతికాలు చేతులని మళ్ళీ ఎవరొక జవ్వాయిపు కాకులాలు పట్టుకొని భర్తున్న బేటికొయి కుడి పాదం గడి కుడుకుళ్ళు దువ్వుకొని, ఎడమ పాదం గడి ఎడమ కుళ్ళు దువ్వుకొని భర్తను తీసుకొని లో ఇల్లు నింపుకుంటానన్నదే బాలరో యువరాణి. భర్తున్న వేడికైనా ఎలా పోతున్నది? ఓరి గల్లు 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 మాయల వినవే మాటలు వినవే. ఓ గల్లు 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 మాయల వినవే మాటలు వినవే. ఓరి గల్లు గల్లు యా బాల రామనే ఓ రామ. తల్లి గజ్జల రామనే ఓ రామ. తల్లి తోరణాలు దాటినాది రావనే ఓ రామ. తల్లి భర్తున్న వేడికైన రావనే ఓ రామ. బాలయేర వచ్చినది రావనే ఓ రామ. బాలయేర వచ్చినది రావనే ఓ రామ. భర్తని కన్నులా కళ్ళ చూసేనా, తల్లి భర్తని కన్నులా కళ్ళ చూసేనా.
పురుషుడావే
అయ్య పుణ్యవాది పురుషుడావే ఓ నాదా,
ముసలదారమయ్యా
అయ్యో కుల్లల్ల దారమయ్యా ఓ నాదా,
బంగారమయ్యా
నా మేడగారి బతకమయ్యా ఓ నాదా,
బంగారమయ్యా
మేలే బంగారమయ్యా ఓ నాదా,
బంగారమయ్యా
మేలే బంగారమయ్యా ఓ నాదా,
కుడి పాదము తీసి
నీ కుడి పరములేసే ఓ నాదా,
కుడి పాదము తీసి
నీ కుడి పరములేసే ఓ నాదా,
తొడపైన
నా తొడపైన పెట్టరాదే ఓ నాదా,
తల్లి కుడి పాదాలు కడిగే ఓ దేవుడా,
కుడి పాదాలు కడిగే ఓ దేవుడా,
కుడి కుళ్ళు నాది ఎవరాలో
కుడి కళ్ళ దువ్వెనాది ఎవరాలో,
పాదము తీసి ఓ నాదా,
నీ ఎడమ పరములేసే ఓ నాదా,
తొడపైన పెట్టరాదే
అయ్యా తొడపైన పెట్టరాదే ఓ నాదా,
ఎడమ పాదాలు కడిగే ఓ దేవుడా,
నీ ఎడమ పాదాలు కడిగే ఓ దేవుడా,
ఎడమ కుళ్ళు నాది ఎవరాలో
ఈ ఎడమ కళ్ళ దువ్వెనాది ఎవరాలో,
ఎడమ కుళ్ళు నాది ఎవరాలో
ఈ ఎడమ కళ్ళ దువ్వెనాది ఓ దేవుడా,
అయ్యా రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యా రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
రంగుల మేడలకయ్యా ఓ నాదా,
మన రంగుల మేడలకయ్యా ఓ నాదా,
రంగుల మేడలకయ్యా ఓ నాదా,
ఆ రంగుల మేడలకయ్యా ఓ నాదా,
అయ్యా నువ్వు రావయ్యా ఓ నాదా,
అయ్యా నాదా నువ్వు రావయ్యా ఓ నాదా,
నాదా
నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
అయ్యయ్యర బామారో నాదై బామారా,
అయ్యయ్యర బాబా నాదై బాబా.
అయ్యయ్యర
అయ్యయ్యర బాబా నాదై బాబా.
నా బావరావు చిన్నదా నా భార్య, నా బావరావు చిన్నదా నా భార్య, బావ ముత్యాల కన్నే నిన్న వల్ల నా బేటికి వచ్చేటప్పుడు ముప్పై రెండు పళ్ళు ముందడ పెట్టుకొని ముసి ముసి నవ్వుకుంటా నా బేటికి వచ్చినవే దేవి. ఇలా సిలకలాంటి ముఖం చిన్నపోయి ఉన్నది, అంశలాంటి ముఖం ఆరిపోయి ఉన్నదే బావ. అందుకే అన్నరవ్వయ్య ఆడతల్లైన ఇంటి లోపల ఏమున్నా ఏం లేకున్నా అరుగు మీద కూర్చుండి కిలకిల నవ్వుకుంటా ఎవరైతే కనబడతారో ఆ ఇల్లంతా లక్ష్మీ తాండవించినట్టు తాండవిస్తుందట. ఇక ఏమున్నా ఏం లేకున్నా మాడుము ముఖం పెట్టుకొని ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు ఎన్నొద్దులకున్న మొగరికే కీడు ఓ పెద్దలారా. ఇంటి లోపల ఆడతల్లి అనేది ఏ విధంగా ఉండాలి? నవ్విన నవ్వినట్టే ఉండాలి, నవ్వకుండా నవ్వినట్టే ఉండాలి, ఏడిసిన నవ్వినట్టే ఉండాలి, తిన్నా తిన్నట్టే ఉండాలి, తినకున్నా ఉండాలి. సగం కడుపు తిని సంతోషపడ్డదన్న ఆడతల్లో అన్నారు. ఇక పోతుంటది, అది పుట్టుడే శీతకార్తెల ఉంటది. మొగడు పొద్దుందాకా పనిపోయి ఇంటికి వచ్చే చూస్తుంది, మొగర్రాది చూస్తుంది, పీతిరిగా ద్వారా ఎత్తి పెట్టుకొని ఇంట్లున్న బోర్లు తీస్తుంది, మొగ ముందట వారేస్తుంది. ఆకిట్లా ఆడుకునే పోరని తీసుకొచ్చి అంగబెట్టి అంగబెట్టి నాలుగు గుద్దులు గుద్దుద్ది. అప్పుడు పనికొయ్యి వచ్చిన మగోనికి ఏమనిపించాలి? కర్వానికి అన్ని ఇంటికి అత్తిరా అని ఇంటికి వచ్చే మగోడు వెనకకు మడతాడు, వైన్స్లకు పోతాడు, ఓ నైంటీ తీసుకుంటాడు. నైంటీ పోతుంది, క్వార్టర్ అవుతుంది, హాఫ్ అవుతుంది, ఫుల్ అవుతుంది, సొల్లే కక్కుతారు. ఇంటి లోపల ఆడతల్లి గుణవంతురాలైతే మగవాడు తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా మగవాడిని పట్టుకొని సంసారం ఎల్లదీసిందని ఆడిదో అన్నారు. ఇక మగవాడే గుణవంతుడై ఆడదే తిరుగుబోతుదైనట్టుంటే ఎన్నొత్తులున్నా సంసారం పేరుకు రాదు. ఓ పెద్దలాలో అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. మగవాణ్ణి పేరుకు తెచ్చేది ఆడిదే, మగవాణ్ణి నాశనం చేసేది ఆడిదే అన్నారు. మగవానికి అవతల అరవై వేల పున్న పర్వాలేదు కానీ ఇంటికాడ ఆడదే అని పోరుండద్దు అన్నారు. ఓ బాబా ముత్యాల కన్నే, ఏడేడు మేడల్లో నింపుకొని బంధు కూసుండి బాధపడుతున్నావు, నీకు ఏం లేక బాధ కలిగిందో నాకు అర్థమైతలేదు. నువ్వు ఏది కోరుకున్నా నీ కొంగు లోపల పెడితే కోరుకోయే ముత్యాల కన్నే, కోరుకో. నా భర్తన్న మాటలకే అమ్మా అమ్మవారు ముత్యాల కన్యకు గుండెలకు బిల్లువని జాలి గుండె జల్లు అంటున్నదో. ఓ ఎవలారో ఆగో గాభర్త వచ్చి ఏమన్నాడమ్మో, ఓ బావా ముత్యాల కన్యే, సీరలు లేక చిన్నవేనవా బావా, నువ్వు రైక లేక రంది పెట్టుకున్నావా దేవి. ఎక్కి చూస్తే ఎండి మేడలు, దిగి చూస్తే బంగారు మేడలు, కాశీ దాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు మనకున్నాయనంగా. ఓ నాద ప్రాణేశ్వరం, నేను ఏమంట కోరుకుందునే నాదా. చిన్న గుట్టల మీద చిన్న లాయల మందలు, పెద్ద గుట్టల మీద పెద్ద లాయల మందలు. ఏంటంటే మన ఇంట్లో పిండి తోటి సమానం, బంగారం అంటే మన ఇంట్లో బండ్లల్లో మెలుగచ్చే నాదా. ఇవ్వల్ల ఈరోజు కోరుకో కోరుకో అంటే నేనేమో కోరుకుందునే నాదా. నా కడుపులున్న బాధ, కడుపులున్న కష్టం నీతోటి చెప్పు అంటివా.
ఓ నాద ప్రాణేశ్వర, అయ్యో నాద నా ప్రాణనాద ఓ నాద, అయ్యో నాద నా ప్రాణనాద ఓ నాద,
అయ్యా నాదా ప్రాణనాదా ఓ నాదా,
మన ఏడడు మేడల్ల నాద ఓ నాద,
అయ్యా ఏడు
నాద కలియేడు మిద్దలోన ఓ నాద,
అయ్యా కలియేడు
నిన్ను ఎన్నడు ఏమడగలేదే ఓ నాదా,
నువ్వు ఎన్నడూ ఏమడగలేదే ఓ నాదా,
నాదా నీదేమో తప్పు లేదు ఓ నాదా,
అయ్యా నీదేమి తప్పులేదే ఓ నాదా,
నాదా నీదేమో తప్పు లేదే ఓ నాదా,
అయ్యా నీదేమి తప్పులేదే ఓ నాదా,
నాద కట్టుకున్న బట్టలుంటే ఓ నాదా,
కట్టుకున్న బట్టలుంటే ఓ నాదా,
అవి నెట్టి సాకారి పాలే ఓ నాదా,
ఎట్టి సకాలి పాలే ఓ నాదా,
నాద దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా,
ఇక దాచుకున్న ఉంటే ఓ నాదా,
నాద ధరణి భూదేవి పాలే ఓ నాదా,
ధరణి భూదేవి పాలే ఓ నాదా,
నాద ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
ఆవుల గోవులు ఉంటే ఓ నాదా,
నాదా పాలల్ల పాలనయ్యా ఓ నాదా,
అయ్యా పాలల్ల పాలనయ్యా ఓ నాదా,
మనకు చిన్న గుట్టాల మీద ఓ నాదా,
ఇక చిన్న గుట్టాల మీద ఓ నాదా,
మనకు చిన్న లగల మందలయ్యా ఓ నాదా,
చిన్నలగల మందలయ్యా ఓ నాదా,
మనకు పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
ఇక పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
మనకు పెయ్యానా ఊల మంద మనకున్నదా,
వెయ్యావుల మందయ్యా మనకున్నాయా,
మనకు పెయ్యానా ఊల మంద ఓ నాదా,
వెయ్యావుల మంద ఓ నాదా,
మనకు కాసు దాకా కళ్ళ ఊలే ఓ నాదా,
అయ్యా కాజాక కళ్ళమోలే ఓ నాదా,
మనకు ఢిల్లీ దాకా భూములయ్యా ఓ నాదా,
ఇక ఢిల్లీ దాకా పోలయ్యా ఓ నాదా,
మన ఏడడు మేడల్ల నాదా ఓ నాదా,
ఏడు వేల ఓ నాదా,
నాదా కలియేడు మిద్దలోన ఓ నాదా,
ఇక కలియేడు మీదలోన ఓ నాదా,
నేను ఆడాలన్నాయి పుట్టి ఓ నాదా,
ఆడాలన్నాయి పుట్టి ఓ నాదా,
నాదా అవతారం ఎత్తినానే ఓ నాదా,
నేను అవతారం ఎత్తినానే ఓ నాదా,
నాద ఇంత పేరు అంత పేరు ఓ నాదా,
ఇంత పేరు అంత పేరు ఓ నాదా,
నాద సత్యబంధ పేరునయ్యా ఓ నాదా,
ఇక సత్యబంధ పేరునయ్యా ఓ నాదా,
నాద సత్యబంధ పేరునయ్యా ఓ నాదా,
సత్యబంధ పేరునయ్యా ఓ నాదా,
నా బాబగారి కడుపులోన ఓ నాదా,
నా బాబగారి కడుపులోన ఓ నాదా,
మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
ఇక ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
మన కొడుకు వరహాల రాజే ఓ నాదా,
ఇక కొడుకు వరాల రాజే ఓ నాదా,
మన ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
ఇక ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
మనకు ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
ఇక ఒక బిడ్డ లేకపాయే ఓ నాదా,
మనకు ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
ఒక బిడ్డ లేకపాయే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, కాశీదాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములు, ఎండంటే మన ఇంట్లో పిండి తోటి సమానం, బంగారం అంటే మన ఇంట్లో బల్లల్ల మెలుగచ్చేనాదా. నేను ఆడదన్నై పుట్టి అవతారం ఎత్తినా ఇంత పేరు అంత పేరు సత్య పొంద పేరు అంటారే యవ్వలాలా. ఏ ఆడతల్లైనా ఏమని కోరుకుంటదావో, ఏ ఆడతల్లైనా మూడు కోరికలు కోరుకుంటదాట. మొదట ఒక కోరిక లోపల నాకు శ్రీరాముడు అటువంటి భర్త దొరకాలే. రెండో కోరిక లోపల రత్నాలోలే కొడుకులు పుట్టాలే, ముత్యాలోలే బిడ్డలు పుట్టాలనుకుంటదే అవ్వా. మూడవ కోరికంటే భర్త కంటే మొదగాలు ముత్తైద సావు కావాలని కోరుకుంటారే అవ్వా. భర్త కంటే మొదగాలు ముత్తైద సావు తత్తే పడుకున్న తల్లిని కూసుండబెట్టి పసుపు నీళ్లతోటి స్నానం ఏవించి కొత్త ఈరగట్టి కొత్త రైక తొడిగి గదవ గంధం పెట్టి నొట్టి కుంకుమ పెట్టి కుర్చీ లోపల కూసుండ పెడితే మరో పార్వతీదేవి లెక్క కనిపిస్తుంది అంటారే అవ్వా. నా ఒక్క కొడుకు తోడ నాదా ఓ నాదా, మనకు ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
అడవిలా లేని ఇల్లే ఓ నాదా,
అడవిలా లేని ఇల్లే ఓ నాదా,
నాదా అంటారయ్యో ఓ నాదా, నాదా కూరాడు లేని ఇల్లు ఓ నాదా,
ఇక అడగదోషమంటారయ్యా ఓ నాదా, అయ్యా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
అయ్యో కూసున్న దోషం అయ్యా ఓ నాదా,
అయ్యా కూర్చుండ దోషం అయ్యా ఓ నాదా,
నాదా పందిరి లేని ఇల్లే ఓ నాదా,
అయ్యో పందిరి లేని ఇల్లే ఓ నాదా,
నాదా పండుకోని దోషం అయ్యా ఓ నాదా, నాదా దర్వాజ లేని ఇల్లే ఓ నాదా,
ఇక పండుకోని దోషం అయ్యా ఓ నాదా, అయ్యో దర్వాజ లేని ఇల్లే ఓ నాదా,
నా తాడదాసం అంటారయ్యా ఓ నాదా,
అయ్యో దోషం అంటారయ్యా ఓ నాదా,
నేను ఇల్లలికి ముగ్గు పెడితే ఓ నాదా,
నేను ఇల్లడికి ముగ్గు పెడితే ఓ నాదా,
నా ముగ్గు మరుమ ముద్దు బాలాలే పాయనా,
నా ముగ్గు మరమ మొద్దు అలాగే పాయనా,
నేను దూది జడాలేసుకుంటే ఓ నాదా,
నేను రోజు జడాలేసుకుంటే ఓ నాదా,
నాకు జడలిప్పై ఆడి వాలాలే పాయనా,
అయ్యో జడలిప్పై ఆడి వెళ్ళాలే పాయనా,
నాదా జడలిప్పై ఆడి వాలాలే పాయనా,
అయ్యో జడలిప్పై ఆడి బాలాలే పాయనా, నాద రావే నాదా, నాద రావే నాదా, నాది ప్రాణానాదా, నాది ప్రాణానాదా, రేపు రేపటి కల్లా నీ ప్రాణం పోతే, నాది ప్రాణం పోతే, కొరబెట్టే కొడుకు కొడుకు ఉన్నాడు నాదా, కొడుకు ఉన్నాడు నాదా, వెనక మర్రి ఎడితే బిడ్డ లేక పాయే, బిడ్డ లేక పాయే.
నా నాద రావే నాదా, అయ్య నాద రావే నాదా, నా నాది ప్రాణానాదా, అయ్య నాది ప్రాణానాదా, అయ్య రేపు రేపటి కల్లా నా నీది ప్రాణం పోతే, అయ్య నాది ప్రాణం పోతే మన కొరి పెట్టే కొడుకు నా కొడుకు ఉన్నాడు నాదా, నా కొడుకు ఉన్నాడు నాదా, నాద వెనక మర్రి ఏడిసే నాద బిడ్డ లేక పాయే, నాద బిడ్డ లేక పాయే, రేపు రేపటి కల్లా నీ ప్రాణం పోతే నా ప్రాణం పోతే కొరివి పెట్టడా మనకొక్క కొడుకున్నాడు కానీ వెనకకు మర్రి ఏడుతుడా బిడ్డ లేకపాయనే నాదా.
బాలల కత్తది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తది పీరీల పండుగ, పెద్దల కత్తది పెద్ద రామాస. ఆడాదికొక్కసారి అన్న ఎల్లల కచ్చేది రాకిట్ల పండుగ అంటారే నాదా. ఆడాదికొక్కసారి బతుకమ్మ పండుగ అత్తే నేను పెద్ద గౌరమ్మ పట్టుకొని ముందట పోతే చిన్న గౌరమ్మ పట్టుకొని నా ఎంట తుడాన నాకు అడవిల్ల లేకపాయనే నాదా. ఒక తల్లి కడుపు లోపల నలుగురు కొడుకులు పుట్టినా గా తల్లి కాలం చేసినా గా తండ్రి కాలం చేసినా నలుగురు కొడుకులు తల్లి తండ్రి శపాల కాడికచ్చి మోకాళ్ళ సందున తలకాయలు పెట్టుకొని నాలుగీతలు గీత్తరు గాని ఒక్క కొడుకన్న శోకం పెట్టుకొని ఎడతాడా అన్నాదా. అదే నలుగురు కొడుకుల తోడా తనకొక్క బిడ్డ ఉంటే గా బిడ్డ పెరిగి పెద్దదై పెళ్ళీడికొచ్చినాక ఎత్తేడు గంగలవతలికి ఎత్తి మనువునిచ్చిన మనం విని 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 పెద్ద మనుషులమాయి మోకాళ్ళు ముందడికాయి మోసేతులు వెనకకాయి ఇక మన ప్రాణం పోతే ఎత్తేడు గంగలవతలున్న బిడ్డకు మన ప్రాణం పోయిందన్న ముచ్చట తెలువంగా మన బిడ్డ ఏ సేలల్ల మన బిడ్డున్నా ఏ సెలకల్ల మన బిడ్డున్నా సేననక సెలకనక ఇల్లనక ఇరువాటవనక చేతుల పది రూపాయలు లేకున్నా గాని గిద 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 ఇంటి కురికొచ్చి పక్క పంటి ఇంటికి పోయి యాభై రూపాయలు అప్పడుకొని ఓ అవ్వలాల నా తల్లి కాలం వేసిందాట, ఓ అవ్వలాల నా తండ్రి కాలం వేసిందాట, మళ్ళొచ్చినాక కైగిలి గమ్మడి వేసి మీ అప్పు తెరుతా గాని ఒక యాభై రూపాయలు అప్పు ఇర్రాని యాభై రూపాయలు అప్పడుకొని బిడా ఏడు వాడాలెల్లా అయ్యో ఏడు వాడాలెల్లా ఆ ఏడుకుంటా బిడ్డో అయ్యో బిడ్డ ఎల్లి వచ్చి అయ్యో బిడ్డ ఎల్లి వచ్చి అయ్యో అమ్మ మీద వాడి అయ్యో నాన్న మీద వాడి అయ్యో ఏడబోతే అవ్వా ఆ ఏడబోతే నానా నా కని కాకుల బాల ఇక మమ్మల వేసినారా ఇక మమ్మల వేసినారా ఇక తల్లి గారి తోవా అయ్యో బంధు పెట్టినారా అని ఓ అంట విడాలయ్యా
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడుకుంటా బిడ్డ, బిడ్డ ఎల్లి వచ్చే, బిడ్డ ఎల్లి వచ్చే, అవ్వ మీద వాడి, నాన్న మీద వాడి, ఏడవోతే అవ్వ, ఏడవోతే నాన్న, కనీకాకుల బాల, మమ్మల ఎత్తినారా, మమ్మల ఎత్తినారా, తల్లి గారి తవ్వ మందు పెట్టినారా, అయ్యా ఓ అండ బిడ్డలయ్యా ఓ నాదా,
నాదవరు సాగుతుంటనయ్యా
అయ్యా ఓ నాదా బిడ్డలయ్యా ఓ నాదా,
నాకొచ్చిన మనది
అయ్యా సత్యన మనది ఓ నాదా,
నాకు కడియాలు ఉంటూనే
అయ్యా కలగాల అయ్యా ఓ నాదా,
నాకు కావాలి కావాలి నాదా
కావాలి కావాలి నాదా ఓ నాదా,
నాకు ఒక్క కొడుకు తోడనయ్యా
అయ్యా ఒక కొడుకు తోడనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలి
బిడ్డలుగా వారనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలుగా వారనయ్యా ఓ నాదా.
బావా ఓ బావా ముత్యాల,
నా బామరావు జిల్లా నా భార్య,
నా బావరావు సిల్లదానా నా భార్య,
నా బామరావు నా భార్య,
నువ్వు బిడ్డలు బిడ్డలు వాని ఓ బావా,
నీ బిడ్డలు బిడ్డలు అనే ఓ బావ,
నువ్వు రంది పెట్టుకున్నవాయే నా భార్య,
నువ్వు రంది పెట్టుకున్నవాయే నా భార్య,
అయ్యో రంది పెద్ద రోగమమ్మా ఓ బావా,
రంది పెద్ద అమ్మ ఓ బావ.
ఓ బావా ముత్యాల గన్నే, నువ్వు బిడ్డలాని రంది పెట్టుకున్నవ దేవి. మనిషికి రంది తలిగితే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రౌతేసినట్టే, దీపముల సమరోల ఇక్కుకపోతరే బామా. అవలాల కలాల లోకం మీద జరిగింది ఎవరైనా చెప్తారు, జరగబోయేది ఎవరు చెప్పరమ్మా. ఇలా జరగబోయే పండుగ ఎవరున్నది? గీ చాట్ల వారి ఇళ్ళల్లా సరస్వతి, ఆ కన్న తల్లి సరస్వతి పండుగ ఉన్నదే అమ్మా. గా తల్లి ప్రాణం వంగ, తల్లి ప్రాణం వంగ, తల్లి జీవనం వంగ, తల్లి జీవనం వంగ, ఆ కన్న తల్లి సరస్వతి ఎల్లిపోయిన నాడు ఈడికి తొమ్మిది రోజుల పొద్దైతున్నది.
తల్లి ప్రాణం పోగా, తల్లి ప్రాణం పోగా, తల్లి జీవనం పోగా, తల్లి జీవనం పోగా.
ఇంతమంది కనబడుతున్నారు గాని గా కన్న తల్లి సరస్వతి మనకు.